హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vijaya channel. ఈరోజు వీడియోలో కళాంజలిలో నుంచి బ్యూటిఫుల్ శారీస్ అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే నడుస్తుందండి. సో దాంట్లో మేము కొన్ని పర్చేస్ చేసామన్నమాట. మొత్తం four sarees buy one get one ఆఫర్లో ఉన్నాయి. సో ఈ ఫోర్ శారీస్ కలెక్షన్ అయితే చూసేద్దాం, ఓకేనా? బాగుంటాయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్ కానీ శారీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇదిగోండి, Kalanjali one plus one offer అనమాట. వన్ థౌజండ్, ఇది వన్ థౌజండ్ అనమాట. దీనికి వన్ థౌజండ్కి ఇంకో శారీ కూడా వస్తుంది, వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. సో ఓవరాల్ శారీ అయితే చూసేద్దాము. పళ్ళు, బ్లౌజ్ పీసు అన్నీ ఇచ్చాడా లేదా, అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ చాలా మెత్తగా ఉంది. క్రేప్ శారీ ఉంటాయి కదా, అట్లా ఉందన్నమాట. క్వాలిటీ చాలా బాగుంది. ఇది వచ్చి బార్డర్ వస్తుంది, ఇది వచ్చి పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడో చక్కగా. కాంబినేషన్ చాలా బాగుంది కదా.
యాక్చువల్గా నాది కాదండి ఈ శారీస్, ఫాల్స్ వేయమని మా ఆంటీ గారు ఇచ్చారనమాట. సో అందుకని ఆఫర్స్ అయితే ఉన్నాయి, చక్కగా వీడియోలో చెప్పుకో అని చెప్పి నాకు ఇచ్చారండి ఈ వీడియో. Thank you aunty.
Sari అంతా కూడా ఇదిగోండి ఇట్లా వస్తుంది బోర్డర్. చాలా అంటే చాలా బాగుంది. ఈ ఇవాళ నేను చూపించే ఫోర్ శారీస్ చాలా బాగుంటాయండి. స్టాక్ అయితే చాలా కలెక్షన్ ఉంది కళాంజలిలో. నచ్చితే కనుక పర్చేజ్ చేసుకోండి. దానికి బ్లౌజ్ పీస్ వచ్చి ఇలా వస్తుంది. నేనే కట్ చేశాను అనమాట. స్టిచ్చింగ్కి ఇవ్వాలి కదా, దీనికి లైనింగ్ అవి తీసుకోవాలి కదా. సో ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుందండి, ఎయిటీ వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ అనమాట ఆ శారీకి. అలాగే ఇంకా ఫోర్ శారీస్ కూడా చూపించేస్తానండి. ఇంకో త్రీ శారీస్ ఉన్నాయి, మొత్తం ఫోర్ శారీస్ అనమాట. సో ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. ఇది కూడా వన్ థౌజండ్ అని చెప్పారు. ఇదిగోండి ఇదిగోండి ప్రూఫ్, వన్ థౌజండ్ వన్ థౌజండ్కి టూ అనమాట, one plus one offer. So ఇది కూడా ఓవరాల్ శారీ చూపించేస్తాను. ఇలా వచ్చేస్తుందండి మొత్తం overall saree. Daily wear use చేసుకోవడానికి బాగుంటుంది. ఏది బ్యాక్ ఏది ఫ్రంట్ అర్థం అవ్వట్లేదు. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు.
యాక్చువల్గా ఫోటో వీడియోలో కన్నా రియల్గా చాలా బాగుందండి క్వాలిటీ అయితే.
షైనింగ్ అది బాగుందండి అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. డైలీ వేర్ ఇష్యూస్ కూడా బాగుంటుంది. పైన వచ్చి సేమ్ బోర్డర్, కింద కూడా అదే బోర్డర్ అనమాట. సేమ్ ఓవరాల్ ఓవరాల్ శారీ అయితే ఇలాగే వస్తుంది మొత్తం కంప్లీట్గా. బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దానికి బ్లౌజ్ పీస్ వచ్చి ఇలా వస్తుంది. డార్క్గానే ఇచ్చాడు కాబట్టి ఇది వేస్తే బాగుంటుంది. ఎయిటీ సెంటీమీటర్స్ ఇది కూడా. ఓవరాల్ శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంకా టూ శారీస్ దీనికి మించి అనమాట. ఇదేంటంటే టూ థౌజండ్ పడింది కదా, అది వన్ థౌజండ్కి టూ, ఇది టూ థౌజండ్కి టూ అనమాట. సో మీకు ట్యాగ్ కూడా చూపించేస్తా ఉండండి, ముందు క్లారిఫై అవుతుంది. టూ థౌజండ్కి టూ తెలుస్తుందా? ఓకే, టూ థౌజండ్కి two, one plus one offer. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. చెప్పాం కదా వాటికి మించి అని, ఆ రెండు రెండింటి దానికి మించి అనమాట. మరి వన్ థౌజండ్ ఏబో కదా, అందుకని చాలా బాగుంది. బయటికి వేసుకోవటానికి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పళ్ళు అండి ఇది చాలా రిచ్ లుక్ వచ్చింది పళ్ళు. చాలా క్లాసీగా ఉంటాయి, వాళ్ళని చూపించాని కూడా చాలా క్లాసీగా ఉంటాయి. మొత్తం ఓవరాల్ అయితే మనకి శారీ అంతా ఇలా వస్తుంది. షైనింగ్ చాలా బాగుంది అండ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఓవరాల్ శారీ ఎక్సలెంట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారుగా బార్డరు, పైన ఒకటే బార్డరు, కింద కూడా అదే బార్డరు. ఇంకో ఓకే, ఈ ఫ్లవర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది అసలు. ఎల్లో దాని మీద ఈ ఫ్లవర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఓవరాల్ శారీ ఇదండి మొత్తం. షైనింగ్ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్గా సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ పీస్ వచ్చి మనకి ఇట్లా వస్తుంది, ప్లెయిన్ ఎల్లో, బాగుంది. ఇది మీటర్ వచ్చిందండి, ఇది దీనికి మీటర్ వచ్చింది. ఇది అది ఏంటంటే మనకి ఎయిటీ సెంటీమీటర్స్ వచ్చింది. ఇదిగోండి మీటర్ అంటే ఇక్కడ నుంచి ఈ భుజం దగ్గర నుంచి ఇక్కడ వరకు కదా, ఇదిగోండి మీటర్ వచ్చింది. బెస్టే, చాలా బాగుంది. ప్లెయిన్ షైనింగ్ కూడా చాలా బాగుంది.
ఇంకోటి ఇది గ్రీన్ కలర్, ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇది కూడా టూ థౌజండ్ అండి. అందుకే first one thousand one plus one offer చూపించాను కదా, ఇది టూ థౌజండ్కి వన్ ప్లస్ వన్ అంటే వన్ థౌజండ్ పడింది. ఈచ్ శారీ వన్ థౌజండ్ పడింది. అండ్ ఫస్ట్ పళ్ళు పాట అయితే చూపించేస్తాను. ఓవరాల్ శారీ మీకు ఐడియా వస్తుంది. ఇది పళ్ళు చాలా అంటే చాలా బాగున్నాయండి. కలెక్షన్ ఉన్నాయి, చక్కగా చూసి పర్చేస్ చేసుకోండి. ఈ రివ్యూ చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా బెస్ట్ ఆఫర్లో పర్చేస్ చేసుకుంటారు. ఇది పళ్ళు అండి. ఓవరాల్ శారీ అయితే మనకి చక్కగా బార్డర్ ఇట్లా వస్తుంది, చిన్న బార్డర్ బాగుంది కదా, కాంబినేషన్ బాగుంది. సేమ్ పైన కింద వచ్చి ఒకటే బార్డరు, బాగుంటాయి. బయటికి వేసుకెళ్తా కూడా క్లాసీగా చక్కగా ఉంటాయి. ఇవాళ నేను చూపించే అన్నీ కూడా అట్లాగే ఉన్నాయండి. ఫోర్ కూడా ఎక్సలెంట్ కలెక్షను, ఇంకా కలెక్షన్ ఉంది. ప్రజెంట్ దసరా ఆఫర్ అయితే నడుస్తుంది, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ కదా, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. క్వాలిటీ కూడా నేను జెన్యున్గా చెప్పాను కదా బాగుందా లేదా అని. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇదిగోండి, ఇది కూడా టూ థౌజండ్. అన్ని ట్యాగులు చూపించాను కదా, ఇది కూడా చూపిస్తాను. టూ థౌజండ్ టూ థౌజండ్కి వన్ ప్లస్ వన్ అంటే వన్ థౌజండ్ పడింది. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చి మనకి ఇట్లా వస్తుంది, ప్లెయినే. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన దాన్ని బట్టి మీరు పర్చేస్ చేసుకోండి. ఉన్న వాటిలో ఇవి చాలా బాగున్నాయి. ఓకేనా? అది వాటి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Happy shopping. Bye friends, have a nice day.